హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు ఏంటి అంటే వీడియో, నేనైతే ఓన్గానే నాది ఏమంటారు హైబ్రోస్ అయితే చేసుకుంటా ఫ్రెండ్స్. అంటే కొంచెమే ఉన్నాయి, దాన్ని కూడా హైలైట్ చేసుకోవాలి కదా, అంతగానే మేము ఉండే సన్నగా ఉన్నా కూడా కొంచెం పెన్సిల్ రాసుకుంటే మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది కదా. నేనైతే మనము యూజ్ చేసే థ్రెడ్ అదేనండి, మనము మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్నే యూజ్ చేసి నేను హైబ్రోస్ చేసుకుంటాను. ఎట్లా చేసుకుంటానో చూపిస్తాను ఈ వీడియో, అందుకే ఓకేనా. ఏమనుకోకండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన విద్య నేను బయటలోకి చెప్పుకోవాలి కదా, అందువల్ల తీస్తున్న వీడియో, ఏం లేదు. నేనైతే కూడా రెండు వరుసలు వేస్తా దారం, ఓకేనా. రెండు వరుసలు దారం వేసేసి ఇక్కడ ముడి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముడి పెట్టుకుంటా. కొంచెం పౌడరు ఇక్కడ నొప్పులు బాగుంటుంది, ఇక్కడ కొంచెం దెబ్బ దెబ్బ కట్ కావడానికి ఇట్లా కింద లేరుగా నేనైతే ఇట్లా చేస్తా, వేరే వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు. మనం బ్యూటీషియన్కి అప్పటి నేను పెళ్ళి మ్యారేజ్గా ముందుకు చేయించుకునేదానండి. ఇప్పుడు నేను ఇట్లా నేను నేర్చుకున్న కాంచెలు నేనే చేసుకుంటున్నా. ఇంకో ఇట్లా పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. పెట్టేసుకొని దీన్ని కూడా కొంచెం అద్దుతా, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా తెగాలి. కొంచెం పౌడర్ ఇట్లా అద్దేసి ఫుల్ వీడియో పెడతా, ఇది చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే చూడండి, ఓకేనా. నా అయితే చూపిస్తే తర్వాత ఫేస్ ఇలా కడుక్కుంటా, కానీ ప్రస్తుతానికైతే ఇట్లయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేయకొద్దు. ఇంకో ఇట్లా అద్దం పెట్టుకుంటా, ఇట్లా అద్దం పెట్టేసుకొని ఇంకో ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టేసుకొని మొత్తం అయిపోయినాక కనబడుతుంది మీకు. కానీ ఎట్లా చెప్తే ఇటు ఉందా ఇది ఉందా ఇది ఇట్లా అంటున్నా, ఇట్లా అంటూ ఉంటే రిమూవ్ అయిపోతాయి ఇవి ఎంటికలు అనేది. ఫస్ట్ పైన చేసుకోవాలి, ఏదన్నా ఫోర్ హెడ్ పైన ఏమైనా ఉంటే ఫస్ట్ ఇట్లా ఇట్లా అనుకుంటా తీసుకోవాలి, ఏం లేదు మధ్యలో. తర్వాతనే వీటికి రావాలి. అంత పర్ఫెక్ట్ అప్పట్లో ఉండేది ఫ్రెండ్స్. ఇట్లా పై పైకి అనుకుంటా దీన్ని ఇట్లా అనుకుంటా ఇట్లా తీసుకొని రావాలి. చేతితోటి ఇట్లా కట్ చేసినట్టు అవుతుంది అన్నట్టు. ఇంకో ఇట్లా ఇది ఇక్కడ ఈ కన్నుకేమో ఇట్లా, ఈ కన్నుకేమో ఇట్లా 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 అంటుంటే ఎంటుకలు తెగిపోతాయి అన్నట్టు. షేప్ మనం ఇష్టమున్న షేప్, కొందరు యూ షేప్, కొందరు స్ట్రేట్ షేప్, ఏదో ఒకటి తీసుకుంటారు కదా. నేను లైట్గా ఏదో వస్తుంది ఇక చూద్దాం, లాస్ట్కి ఎట్లా వస్తుందో చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇట్నే లెంత్ ఏం కాదు, 3 మినిట్స్లో కంప్లీట్ చేస్తా వీడియో, చూడండి మరి. ఇట్నే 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 మొత్తం సాఫ్ట్గా అనుకుంటా పోవాలి ఇక. చూసారా ఫ్రెండ్స్, ఇగో దీనికి దీనికి చాలా డిఫరెంట్. ఇది చేయలేదు అసలే, కొంచెం చేసుకున్నాను. ఇంకొంచెం లైట్గా చేసుకుంటే సన్నగా అవుతుంది. మరీ సన్నగా అయితే నాకు కనిపించదండి. వీటిని ఉంచేస్తున్నాయి, ఒక గిడ గిత్త చేస్తే సెట్ అవుతుంది అంతే. కొంచెము ఇంకా మనం పాలు కట్ చేసుకుంటాం కదా కత్తెరతోటి, ఇక్కడ పైన లైట్గా ఇట్లా కట్ చేస్తే అయిపోద్దిగా. దీన్ని కట్ చేయాలి, దీనికి దీనికి ఇంత డిఫరెంట్ ఉంటుంది. నాకు పలసగా ఉంటాయి ఫ్రెండ్స్, అందువల్ల నాకు పలసగా కనిపిస్తున్నాయి. మన ఉన్న వాళ్ళకి సూపర్గా వస్తాయి షేపు. దీన్ని ఇక కొంచెం ఐబ్రో పెన్సిల్ తోటి చేపెట్టాలి మనం, అంతే అయిపోద్ది నాకు అంతే. ఇది కట్ చేసినాక చూపిస్తా ఫ్రెండ్స్. మన రెండు హైబ్రోస్ అయితే సింపుల్గా సెట్ చేసిన చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. ఇంట్లో మనకు ఒక థ్రెడ్ ఉంటే సరిపోద్ది, సింపుల్గా చేసుకోవచ్చు. మీకు నచ్చింది అయితే ఖచ్చితంగా లైక్స్ ఇవ్వండి, ఓకేనా. ఫేస్ కడుక్కొని చూపిస్తా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. నేనైతే చేసుకున్నా ఇట్లా సింపుల్గా చేసుకుంటాను. ఇంకేదైనా ఉంటే రిమూవ్ చేసుకోవచ్చు. ఇలాంటి కత్తెర ఉన్నదనుకో లైట్గా ఇట్లా కట్ చేసుకోవాలి, ఎక్కువ కట్ చేయొద్దు. ఇట్లా పైకి నిక్కబొడిచినవి మాత్రమే ఇట్లా కట్ చేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. బాగున్నాయి కదా, నాకైతే సింపుల్గా ఉన్నాయి కనుక సింపుల్గా ఉన్నాయి. హెవీగా ఉన్న వాళ్ళకు చాలా బాగా అనిపిస్తుంది షేపు. నేనైతే ఇక కొంచెము మనకు ఏమంటారు హైబ్రో పెన్సిల్ ఉంటుంది కదా, దాంతో అయితే కవర్ చేసుకుంటుంటా ఫ్రెండ్స్. నేనైతే అంతే లైట్గా, గిన్నె ఎక్కువ పలసగా ఉంటుంది నాకు, ఇటు కొంచెం మంచిగా ఉంటుంది చాలు. లైట్గా ఇట్లా ఇలా చేసుకుంటా. ఓకే, నా వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. లైవ్ ప్రూఫ్ మీకైతే చేస్తూ ఉంటే చూపించేసినాను. కొంచెం క్లారిటీ లేకపోతే ఏం చేయలేను. నేనైతే నాది నేను చేసుకోగలుగుతా ఫ్రెండ్స్, వేరేటోళ్ళది అయితే నాకు రాదు. ఓకేనా, ఫినిషింగ్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది, బొట్టు పెట్టుకుంటే సెట్ అవుతుంది. ఓకేనా, బాగా మంచిగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా, ఇంతసేపు దాకా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ టిప్ అనే నేనైతే షేప్ అయితే మంచిగా వచ్చింది. ఇక కొంచెం ఇదైతే కట్ చేసుకోవాలి మనము లైట్గా, ఎవరికైనా ఉంటాయండి. నాకు ఇగో నేను ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఏది మన పాల ప్యాకెట్ కట్ చేస్తాం కదా, అది దాంతో అయితే కట్ చేసుకోవచ్చు. ఒక దారము మనకి ఇది ఒకటి ఉంటే సరిపోతుంది. మన ఇంట్లోనే ఈజీగా మనీ సేఫ్. బయట చేయించుకునేంత మా సైడ్ అయితే 60 రూపీస్ అంట. నేను ఎప్పటికిటే చేసుకుంటా ఫ్రెండ్స్, లైట్గా పెన్సిల్ యూజ్ చేసుకుంటా అంతే. ఇక సింపుల్గా మంచిగా అనిపిస్తుంది. నాకైతే పల్సగా ఉన్నది కనుక బాగా అనిపిస్తుంది, ఏదో బోసిగా ఉంది అనిపిస్తుంది. ఇగో బొట్టు పెట్టుకుంటా చూద్దాం. ఓకేనా, సింపుల్గా ఫేస్ కడుక్కుని చూపించా ఫ్రెండ్స్, ఏం లేదు చిలకము అంతేనండి. ఓకేనా, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching. Bye bye.